Welcome to N R Properties. Present మనకు సో మనకు హైదరాబాద్కు దగ్గరలో అగ్రికల్చర్ ల్యాండ్లు కొన్ని సేల్కి వచ్చాయండి. సో మన దగ్గర ఎకరం నుండి యాభై ఎకరాల వరకు మన దగ్గర అగ్రికల్చర్ ల్యాండ్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో మంచి రెడ్ సాయిల్తో ఉన్నాయి, హైవేకు దగ్గరలో ఉన్నాయి, సో విలేజ్లలో ఉన్నాయండి, బీటీ రోడ్లకు మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో దీంట్లో మనకు బత్తాయి తోటలు ఉన్నాయి, అలాగే వరి పొలాలు ఉన్నాయి. సో అలాగే మనకు నిమ్మ తోటలు, మ్యాంగో తోటలు, అన్ని విధాలుగా మన దగ్గర అగ్రికల్చర్ ల్యాండ్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో మనకు ప్రజెంట్ చూస్తున్నది వచ్చేసి ఒక వన్ ఎకరా వరి వరి పొలం ల్యాండ్ అండి. ఇది బీబీ నగర్ దగ్గరలో ఉంటుంది. సో మనకు బీటీ రోడ్డుకు ఉంటుందండి. ఈ రోడ్డు డైరెక్టు వరంగల్ హైవేకి వెళ్తుంది. సో మనకు ఇక్కడ బీబీ నగర్ దగ్గరలో యాదాద్రి భువనగిరికి దగ్గరలో ఉంటుంది, యాదాద్రి టెంపుల్ దగ్గరలో ఉంటుంది, అలాగే స్వర్ణగిరి టెంపుల్ కూడా దగ్గరలో ఉంటుందండి. సో చాలా మంచిగా ఉంటుందండి ఈ ల్యాండ్, రెడ్ సాయిల్తో ఉంటుంది. వాటర్ ఫెసిలిటీ కూడా మనకు ఫుల్ వాటర్ ఉంటాయండి, ఎందుకంటే మనకు బోరు కూడా సో ఫుల్గా పోస్తుంది బోరు. సో అలాగే మనకు దీని ప్రైస్ వచ్చేసి కోటి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారండి ఒక ఎకరం వచ్చేసి. సో ఇది టోటల్గా ఒక ఎకరమే ఉందండి ఇక్కడ. దీని పక్కన మూడు ఎకరాల మ్యాంగో తోట ఉందండి. సో ఎగ్జాక్ట్ దీని పక్కనే ఉంటుంది. అలాగే ఇట్లా మన దగ్గర చాలా ల్యాండ్లు అమ్మడానికి ఉన్నాయండి, అగ్రికల్చర్ ల్యాండ్లు. బీబీ నగర్, యాదాద్రి, భువనగిరి, వంగపల్లి, అలాగే ఆల్ ఓవర్ వరంగల్ హైవేలో చుట్టుపక్కల విలేజ్లలో మన దగ్గర చాలా అగ్రికల్చర్ ల్యాండ్లు ఉన్నాయండి అమ్మడానికి. సో క్లియర్ టైటిల్తో సో రైతు బంధు పడుతున్న అగ్రికల్చర్ ల్యాండ్లు ఉన్నాయండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో మన దగ్గర నలభై లక్షల నుండి ఐదు కోట్ల వరకు మన దగ్గర అగ్రికల్చర్ ల్యాండ్లు అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా అగ్రికల్చర్ ల్యాండ్లు కొనాలనుకుంటే మన దగ్గర చాలా ఉన్నాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియోస్ కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా అగ్రికల్చర్ ల్యాండ్లు కానీ, ఓపెన్ ప్లాట్లు కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.